హైదరాబాద్లోని గోల్కొండలో భక్తుల రద్దీ పెరిగిపోతోంది. బోనాల పండుగ సందర్భంగా గోల్కొండలోని జగదాంబ అమ్మవార్లకు బోనాలు సమర్పించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో గోల్కొండకు తరలి వస్తున్నారు. ఉదయం నుంచి భక్తుల తాకిడి పెరిగిపోవడంతో పోలీసులు, అధికారులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. బోనంతో వచ్చే మహిళలకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. గోల్కొండ బోనాలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ఝాన్సీ అందిస్తారు.
రైట్, గోల్కొండలో బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. భక్తులు అనేక సంఖ్యలో తరలి వస్తున్నారు. కేవలం భారతీయులు మాత్రమే కాదు, విదేశీయులు కూడా ఈ పండుగని సెలబ్రేట్ చేసుకోవడానికి వస్తున్నారు. మనం చూడొచ్చు, ఇక్కడ పర్యాటకుల తాకిడి కూడా క్రమంగా పెరుగుతోంది. ఇటు బోనాలు తీసుకొచ్చే భక్తులతో, అటు పర్యాటకుల తాకిడితో ఇక్కడ ఒక సందడి వాతావరణం కనిపిస్తోంది. ఇక్కడే కాదు, తెలంగాణ వ్యాప్తంగా మొత్తం ఎక్కడెక్కడ దేవాలయాలు ఉన్నాయో, ముఖ్యంగా అమ్మవారి రోజు ఇవాళ కావడంతో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తారు, బోనం సమర్పిస్తారు. మమ్మల్ని చల్లగా చూడమ్మా, అదేవిధంగా మా కుటుంబ సభ్యులని, ఈ ఊరిని, ఈ రాష్ట్రాన్ని చల్లగా చూడు అనే విధంగా మొక్కుకుంటారు. మరోవైపు ఈ చెట్టును కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. కొంతమంది పిల్లల కోసం ఈ చెట్టుని చెట్టుకి ఉయ్యాలలు కడుతూ ఉంటారు. మరికొంతమంది వాళ్ళ వాళ్ళ కోరికలు మనసులో తలుచుకుని ఉయ్యాలలు కడుతూ ఉంటారు. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అమ్మవారిని చూసి తరించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ముందుకు సాగుతూ ఉంటారు. అలాంటి ఒక సంస్కృతి సాంప్రదాయం ప్రతిబింబించే విధంగా ఉన్నటువంటి ఈ బోనాల ఉత్సవాలు తెలంగాణ పండుగలలో అతి ముఖ్యమైనదిగా మనం చెప్తూ ఉంటాం. అలాంటి బోనాలు ఇప్పుడు ఆదివారం కూడా కావడంతో మొదటి బోనం సమర్పించిన తర్వాత పూర్తి స్థాయిలో గోల్కొండలోని జగదాంబిక మహంకాళి అమ్మవారి దగ్గర మొదలవడం జరిగింది. ఒక ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, వృద్ధులు, అలాగే భారతీయులు, విదేశీయులు అనే విధంగా కాకుండా ప్రపంచం నలుమూలల నుంచి అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికైతే ప్రజలు భారీగా తరలి వస్తున్నారు. మరికొంతమందికి అమ్మవారి పూనడం, బోనం సమర్పించే సమయంలో వాళ్ళకి తెలియకుండా మైమర్చిపోవడం జరుగుతూ ఉంది. సో అలాంటి బోనాలు ఇక్కడ కన్నుల పండుగ కొనసాగుతున్నాయి. అయితే ఇక్కడ క్రమక్రమంగా భక్తుల తాకిడి కూడా పెరుగుతూ ఉంది. వచ్చే వాళ్ళు, పోయే వాళ్ళు, ఒక సందడి వాతావరణం కనిపిస్తోంది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ప్రయాణ భక్తులు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను జియాగూడ నుంచి వస్తున్నా.
ఇన్ని మెట్లు ఎక్కుకుంటూ అమ్మవారిని చూడడానికి వస్తున్నారు. ఎలా అనిపిస్తోంది? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
నాకు మొక్కుకున్న మొక్కు అలాంటిది మొక్కు అయ్యింది కాబట్టి వస్తుంది.
ప్రతి సంవత్సరం ఇలాగా చేస్తూ ఉంటారా?
లేదండి, ప్రతి సంవత్సరం వస్తాను. ఈసారి ఫస్ట్ టైం బోనం ఎత్తుతుంది.
ఎలా అనిపిస్తుంది బోనం ఎత్తడం?
మంచిగా అనిపిస్తుంది.
అసలు బోనం ఎందుకు తీసుకుంటారు చెప్పు?
మన ఇంట్లో వాళ్ళు అందరూ పిల్లలు అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తుందని అమ్మవారి ఆశ.
ఇన్ని మెట్లు ఎక్కించుకుంటూ తీసుకొచ్చారు, మరి కష్టం అనిపించలేదా?
కష్టం ఎందుకు, అమ్మ కోసం ఎంత కష్టమైనా భరిస్తాం మనం.
అంతే అంటారా? మరి మొక్కుకున్న ఏం మొక్కుకున్నారు, తీరిందా?
తీరిందండి.
తీరింది.
చిన్న వ్యాపారము డెవలప్ కావాలని కోరుకున్నాం, అవుతూనే ఉంది. అమ్మ ఇలానే ఆశీర్వదించాలని మనసారా కోరుకున్నాం.
తప్పకుండా అండి. చూస్తున్నాం కదా, ఇలా కోరుకున్న కోరికలు నెరవేర్చిన అనంతరం ఆ బోనం తీసుకొని ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. ఒక్కొక్క సమయంలో అమ్మవారికి ఒక్కొక్క రకమైన బోనంతో దర్శించుకునేందుకు ఇట్లా మెట్ల మార్గంలో కుటుంబ సభ్యులతో అతి కష్టమైనా సరే ఇక్కడికి తరలి వస్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇంకొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వస్తుంది?
బొల్లారం నుంచి వస్తున్నాం.
ఫస్ట్ టైం వస్తున్నారా ఇక్కడికి?
ఎవ్రీ ఇయర్ వస్తాం మేము.
ఎలా అనిపిస్తోంది ఫెస్టివల్?
చాలా మంచిగా అనిపిస్తుంది.
క్రౌడ్ ఉంది కదా, మరి ఏర్పాట్లు ఎలా?
ఏర్పాట్లు జబర్దస్త్ ఉన్నాయి, నడుస్తుంది,
మరి మొక్కుకున్న మొక్కు జరిగిందా? కోరిక ఏమైనా కోరుకున్నారా?
దొరుకుతుంది, అవుతుంది, అది అవుతుంది ఎట్లయినా.
అమ్మా
అంత దేవ దేవత మహిమల మాకు. మేము ఇక్కడ వస్తున్నాం, పై పైన ఎక్కుతున్నాం మొత్తం.
ఫ్యామిలీ మొత్తం కలిసి.
Yes, we are from Bolarum.
So చూస్తున్నాం కదా, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క మాటలో అమ్మవారిని పొగుడుతూ ఉన్నారు. ఇలా ఎంత కష్టపడ్డా సరే చివరికి అమ్మవారిని చూసి మైమర్చిపోయే దృశ్యం కోసం మేము వస్తున్నాము. కష్టం కాదు, అమ్మగారి కోసం ఎంత దూరమైనా వెళ్తాం, మనల్ని కాపాడే అమ్మ కోసం చూడడానికి ఎంత దూరమైనా వెళ్తాం అని చెప్పేసి భక్తులంతా కూడా చెప్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఈ ఉత్సవం ఇంకా వన్ మంత్ పాటు ఇలా కొనసాగబోతోంది.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై బోనాల సందడి నెలకొంది. ఆషాఢమాసం సందర్భంగా దుర్గమ్మకు తెలంగాణ బోనం సమర్పిస్తున్నారు. దాదాపు ఐదు వందల మంది కళాకారులు మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా వెళ్లి అమ్మవార్లకు బోనాలు సమర్పిస్తున్నారు. ప్రతి ఏడాది ఆషాఢమాసం విజయవాడ దుర్గమ్మకు బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తోంది. తెలంగాణ బోనం సందర్భంగా ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీ పెరిగిపోయింది.
మన రెండు రాష్ట్రాల సంబంధాలని అంటే సోదరభావంతో తెలుగు రాష్ట్రాల ప్రజలు మనమంతా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ప్రాంతాలు రాష్ట్రాలు వేరే ఉండొచ్చు, కానీ మన మధ్యలో సోదరభావంతో ఉండాలని ఆలోచనతో వాళ్ళు ఉమ్మడి దేవాలయాల కమిటీ వాళ్ళు అప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా కమిటీ సభ్యులందరూ మాట్లాడుకొని తెలంగాణలోనే కాదు మనం ఆంధ్రాలో కూడా విజయవాడ కనకదుర్గమ్మకి బోనాలు సమర్పించాలి, మన రెండు రాష్ట్రాల సత్సంబంధాలు బాగా ఉండాలంటే ఇంకా మెరుగుపరచాలంటే ఈ యొక్క వారధిగా మనం ఈ బోనాల కమిటీ వాళ్ళు వారధిగా ఈ ఉత్సవాలు జరపాలని అక్కడి నుంచి మీకు తెలుసు ఎంత వ్యయ ప్రయాసాలతో వాళ్ళందరూ ఇక్కడ ఒక ఒక విజన్తో ముందు భావితరాలకు ఈ సంస్కృతిని సం సాంప్రదాయాల్ని మనం చూపించాలనే ఒక సంకల్పంతో వాళ్ళు ఇక్కడ చేయడం జరిగింది. దానికి నేను వచ్చి ఇప్పుడు దుర్గమ్మకి బోనం సమర్పించడం.